శ్రీమాత్రే నమః. మహాదేవ. ఈ సద్దుల బతుకమ్మ గురించి అడుగుతున్నారు. అయితే సద్దుల బతుకమ్మ అనేటువంటిది ప్రాంతీయ పండుగ, ఇది శాస్త్రపరంగా లేదు. అయితే ఇందులో వరంగల్ జిల్లాలో ఇది బహు ముఖ్యమైనటువంటి పండుగలలో ఇది కనీసానికి ఒక యాభై లక్షల మంది ఆడేటువంటి యొక్క పండుగ. అందులో భాద్రపద మాసంలో ప్రారంభమవుతున్నది. భాద్రపద మాసము వేరు, ఋతువు వర్ష ఋతువు అమావాస్య నాడు. ఆశ్వీజ మాసము వేరు, ఋతువు కూడా ఇది ఈ శరద్ ఋతువు, అది వర్ష ఋతువు. ఈ బ్రతుకమ్మ పండుగ కంటే ముందు బొడ్డెమ్మ అని అది కూడా తొమ్మిది రోజులు ఆడతారు. అయితే దాన్ని భాద్రపద బహుళ షష్ఠి నాడు ఆరంభం చేస్తే చతుర్దశి నాడు ఆ బొడ్డెమ్మను ఒళ్ళాడిస్తారు. అది కన్నె ముత్తైదులు ఎక్కువగా దాన్ని ఆడతారు. దానికి కూడా ఈ బతుకమ్మ పండుగ కట్టేది పాటలు ఉన్నాయో బొడ్డెమ్మకు కూడా అదేవిధంగా పాటలతోని ఉన్న విషయం పూర్వం వాళ్ళకందరికీ తెలిసిన విషయమే. అయితే దీనిని నవరాత్రులకు సంబంధం లేదు. నవరాత్రులు అనేటువంటివి నాలుగు నవరాత్రులు ప్రామాణికంగా ఉన్నాయి. ఒకటి చైత్రమాసము, ఒకటి ఆషాఢమాసము, ఒకటి ఆశ్వీజ మాసము, ఒకటి మాఘమాసము. వీటికి శాస్త్రంలో ఉన్నాయి. కాకపోతే వాటికి రోజులు ఎక్కువ వచ్చినప్పుడు తప్పు లేదు, కానీ తక్కువ వచ్చినప్పుడు ఒక పారాయణం ఎక్కువ చేసుకునేవాళ్ళు చేసుకోవడం, హోమం చేసుకునేవాళ్ళు ఒక హోమం ఎక్కువ చేసుకోవడం, ఈ విధంగా ఇవన్నీ చేసుకోవడం అనేటువంటివి ఉన్నాయి. ఈ బ్రతుకమ్మలు మాత్రం రెండు కలిపి ఒక రోజు నాడు ఆచరించము. తిథులు రెండు తిథులు ఒక రోజు వచ్చినప్పుడు రెండు బతుకమ్మలు ఆడడం కానీ మరొక రోజు నాడు ఆడకుండా ఉండాలి. అయితే అర్రెమని ప్రతి ఆరంభమైన దగ్గర నుంచి ఆరో రోజు నాడు బతుకమ్మను పేరుస్తారు. బ్రాహ్మణులు, వైశ్యులు, ఇక్కడి ప్రాంతం వాళ్ళు క్షత్రియులు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూసిన వాళ్ళు. కానీ ఆటకు మాత్రం అలిగింది బతుకమ్మ కాబట్టి ఆ రోజునాడు ఆటకు పోలేదు అని మనకు వెనకటి నుంచి ఉన్నటువంటి ఒక సాంప్రదాయం. ఇందులో హుజురాబాద్ జిల్లా, హుజురాబాద్ తాలూకాలో అవధానులు దత్తయ్య గారని ఇప్పుడు తొంభై ఐదు సంవత్సరాల వారు ఇప్పుడు ఉన్నారు. వారు కూడా సోమవారం నాడే వారు తొంభై సంవత్సరాలు తొంభై ఐదు సంవత్సరాలు అంటే వారు కూడా ఓ తొంభై సంవత్సరాల వాళ్ళని చూసిన వారు ఉన్నారు. వారిని అడిగినా చెప్తారు. అయితే ఇది అనూచానంగా వస్తూ ఉన్నటువంటిది పెద్దలు మన తాతల తాతల దగ్గర నుంచి వస్తున్నటువంటిది. తొమ్మిది రోజులు మాత్రమే ఆడాలి, పది రోజులు ఆడవద్దు, ఎనిమిది రోజులు ఆడవద్దు. దీన్ని ఆడవాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చేదంటే ఆడరు, కానీ లేకపోతే మాత్రం తొమ్మిది రోజులు ఆడటం అనేటువంటిది పూర్వం నుంచి ఉన్నటువంటి యొక్క మన సాంప్రదాయం. తర్వాత ఆ ఋతువు వేరు, ఆ మాసం వేరు ఆరంభమైనప్పుడు ఒళ్ళాడిచ్చేసరికల్లా వచ్చేసరికల్లా ఆశ్వయుజ మాసము, తదుపరి ఋతువు కూడా ఇది శశి శరదృతువు. కాబట్టి దీనికి దానికి సంబంధం ఏమీ లేదు, ఎక్కడ ఆధారంగా లేదు. ఆధారం ఉంటే ఫలాని గ్రంథంలో బతుకమ్మల గురించి ఈ విధంగా ఉన్నదని చూపించాలి, అది లేదు. ఇది ఈ మాటకు శృంగేరి స్వామివారు ఏమన్నారంటే, అనూచానంగా ఎవరైతే పూర్వీకులు పెద్దవాళ్ళు అనుష్ఠానపరులు కానీ వాళ్ళు చూసినటువంటిది వారు ఏవైతే ఆచరించిండ్రో శాస్త్రం కంటే ఆచారము బలీయమైనది అని వారు నోటితోని శృంగేరి పెద్ద స్వామి వారు చెప్పిన మాట. దీనికి ఇదే విధంగా ఓ ముప్పై ఐదు సంవత్సరాల క్రితం, నలభై సంవత్సరాల క్రితం శివంపేట విశ్వనాథ శాస్త్రుల వారిని శాస్త్ర పండితులు, వారిని మించిన వారు ఆంధ్రప్రదేశ్లో లేరు. వారు కూడా తొమ్మిది రోజులు ఆడుకోవాల్సిందే, ఇది పెద్దలు పెట్టినటువంటి దాన్ని దాన్ని ఎవరు కూడా దాన్ని ఏమీ ముట్టుకోవద్దు అని వారు చెప్పినటువంటిది. ఇప్పుడు కొత్త కొత్తగా సిద్ధాంత భాగం కూడా పూర్తిగా అవగాహన లేకుండగా అసలు ఇంకొకటి నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితం ఉన్న పంచాంగాలలో బ్రతుకమ్మ పండుగలు రాసినటువంటి ఒక పంచాంగాలు ఇవాటి వరకు యాభై సంవత్సరాల క్రితం పంచాంగాలు తీసుకొని అందులో లేవు. ఈ ద్వాదశ మేషాది ద్వాదశ రాశుల పేర్లు పెట్టి మాసాలని కూడా మెడ్రాసులో వాళ్ళు మేషమాసే వృషభమాసే అని అంటారు. అయితే ఆ లగ్నాలు కూడా పట్టిక ఇప్పుడు ఇస్తున్నారు. పూర్వకాలంలో అవి కూడా లేవు. ఎన్ని గంటలకు సూర్యోదయం అవుతున్నదో సూర్యోదయాన్ని బట్టి మాత్రమే మేము ఆ నక్షత్రం బట్టి ఆ సూర్యోదయాన్ని బట్టి మేము వేసుకోవాలి. ఇప్పుడు ఈ నక్షత్రం కూడా ఎన్ని ఘడియలు ఉండాలి, ఏ రోజు వారం కూడా ఎన్ని ఘడియలు ఉండాలి, తర్వాత ఆ నక్షత్రం వచ్చిన తర్వాత ఆ నక్షత్రానికి ఎన్ని ఘడియల మీద వర్జం రావాలి, ఇవన్నీ ప్రామాణికంగా శాస్త్రంగా ఉన్నవి. ఇవి సన్యాసులకు అయినంత మాత్రాన వారు సన్యాసులు దండం పట్టుకుంటే నారాయణతో సమానమే. కానీ వారికి కూడా ఈ యొక్క సిద్ధాంత భాగంలో అవగాహన ఉండదు. పెద్దవాళ్ళు అని చెప్పేసి నమస్కారం చేస్తాం అంతవరకే, కానీ వారికి దీంట్లో ప్రమేయం ఉండదు. తెలిసిన వారు ఎవరు కూడా ఇట్నే అని చెప్పేసి నిర్ణయం చేయరు. కాబట్టి మనకు వెనకటి నుంచి ఉన్నటువంటి దాన్ని ఏదైతే మనకు పెద్దలు చెప్పినటువంటిది ఉన్నదో, కొడకండ్ల నరసింహరామ సిద్ధాంతి గారు కూడా తొంభై ఐదు సంవత్సరాలు వారు జీవించి ఉన్నారు. వారు ఒక నాలుగు సంవత్సరాల క్రితం సిద్ధి పొందినవారు. అలాంటి మహానుభావుడు కూడా వారి గురువు గారిని అడ్లూరి సీతారామ శాస్త్రులని ఇల్లందలో ఉండేవారు. వారిని అడిగితే కూడా ఇది అనూచారంగా వస్తున్నది, దీన్ని తొమ్మిది రోజులు ఆడవలసిందే అని చెప్పేసి అని ఇల్లందలో అడ్లూరి సీతారామ శాస్త్రుల వారిని వారు కూడా చెప్పిన విషయాలు ఇటువంటివన్నీ ఉన్నాయి. మొన్న మేము భాద్రపద బహుళ అమావాస్య ఆదివారం రోజునాడు ప్రారంభం చేయడం జరిగింది. రేపు సోమవారం నాడు, రేపు ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం రోజు నాడు సద్దుల బతుకమ్మగా వేసి ఒళ్ళాడించడం అనేది మేము చేస్తూ ఉన్నాం. మేము అదే ఆచరిస్తూ ఉన్నాం. వెనకటి నుంచి ఉన్నటువంటి వాటిని కొత్తవి పెట్టుకోము, పాతవి తీసివేయము. ఇవి ఆచారం కాబట్టి ఆచారాన్ని ఏదైనా ముట్టుకున్నట్టయితే దానికి మేమంతా కూడా ఇబ్బందులకు గురవుతాం అనేటువంటి ఒక భయం మాకు. ఎందుకంటే అమ్మవారి తెరువు పోవద్దు, తెలిసి తెలియకపోతే ఏమన్నా జరగకూడదు జరిగితే ఇబ్బంది పడతాం. కాబట్టి వెనకటి వాళ్ళు మన తాతల తాతల నుంచి వస్తున్న అనుచారంగా వస్తున్నటువంటి దాన్ని మాత్రమే మేము ఆచరించాలి. మమ్మల్ని ఎవరైనా అడిగితే కూడా అదే చెప్పాలి, కానీ ఏదో అని చెప్పేసి చెప్పడం వలన ఇబ్బంది జరుగుతుంది. ఇతఃపూర్వం కూడా భద్రకాళి వద్ద నాలుగు సార్లు అనంతమల్లయ్య సిద్ధాంతి గారు ఉన్నప్పుడు వారు ఇట్లనే దుర్గాష్టమికి సద్దుల బతుకమ్మ కావాలని చెప్పేసి వేస్తే ఎనిమిది రోజులు కాకపోతే అక్కడ ఒక స్త్రీ, ఆ అమ్మ పేరేమో నాకు తెలియదు, ఆ అమ్మ ఇట్టెట్ట వేస్తారు అనంతమల్లయ్య గారికి సద్దుల బతుకమ్మ గురించి ఏం తెలుసు, తొమ్మిది రోజులు ఆడతారు కానీ ఎనిమిది రోజులు ఎట్లా ఆడతారు అని చెప్పేసి ఆమె పేపర్ కూడా ఇచ్చింది ఆ తల్లి. ఆ అమ్మ పేరు మాత్రం నాకు జ్ఞాపకం లేదు, మీకు కావాలంటే నేను ఆ అమ్మ పేరు కూడా తెలుసుకొని చెప్తా. సిద్ధాంతి గారు పెట్టిన వీడియో నా దగ్గర ఉన్నది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే హుజురాబాదు, హుస్నాబాదు, సూర్యాపేట, హైదరాబాదు, గణపురం మండలం, స్టేషన్ గణపురం మండలం ఇవన్నీ కూడా సోమవారం నాడు మాత్రమే సద్దుల బతుకమ్మ చేస్తున్నారు. మహబూబాబాద్ అంతటా కూడా సోమవారమే జరుగుతున్నది. మీరందరూ కూడా వెనుకటి వారిని సంప్రదించి వెనుకటి వాళ్ళు ఏదైతే ఆచరించారో అదే చేసుకుంటా అంటే సోమవారం చేసుకోండి, లేకపోతే మీ యొక్క ఇష్టానుసారంగా మీరు ఏమన్నా చేసుకోండి. కానీ విధి మాత్రం అంటే మాత్రం మేము వెనకటి వాళ్ళకు గౌరవిస్తాం, పెద్దవాళ్ళ గౌరవం పెద్దవాళ్ళు అంటే మాకు ఉన్నది కాబట్టి మేము సోమవారం నాడు చేస్తున్నాం. మీరందరూ కూడా సోమవారం నాటికి మా నిర్ణయానికి మీరు వస్తా అనుకుంటే సోమవారం చేసుకోండి, లేకపోతే మీ ఇష్టానుసారంగా మీరు వ్యవహారం చేసుకోండి. ఇద్దరికి అందుకోసమే ఈ సకాలాలలో పంచభూతాలకు కూడా కోపం రావడానికి ఏమిటి అంటే ఏ వా ఏ కాలంలో ఏది జరగాలో అది జరగకుండా అడ్డుపడటం ఇవన్నీ చేయడం వలన సకాలంలో వర్షాలు పడకపోవడం, ఎంత ఎండగొట్టాలో అంతకంటే ఎక్కువగా కొట్టడం, ఇవన్నీ కూడా ఇబ్బందులకు గురి కావడానికి కారణాలు ఇలాంటి యొక్క తప్పుడు వ్యవహారముల వలననే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మాకు ఈ తప్పుడు వ్యవహారాలు మాకొద్దు. ఎంతమందికి ఇష్టం వచ్చినట్టుగా వారు వ్యవహరించుకోండి. మేము మాత్రం వెనకటి నుంచి ఉన్నటువంటి ఒక సాంప్రదాయాన్నే మేము ఆచరిస్తాం. ఇప్పటికీ నా దగ్గర వెనకటి వాళ్ళ వీడియోలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, మీకు కావాలంటే కూడా చెప్పినాం. ఇదివరకు నాలుగు సంవత్సరాల క్రితం కూడా యుగంధర్ శర్మ సిద్ధాంతి వి వెళ్తే యుగంధర్ శర్మ సిద్ధాంతి, తాండ చిన్న పిచ్చయ్య శాస్త్రి గారు, ఎల్లంభట్ట సీతారామ శాస్త్రి గారు, తర్వాత తాండ్ర నాగేంద్ర శర్మ గారు, మట్టెపల్లి వెంకటేశ్వర గారి కుమారుడు హరిశంకర్ హరిప్రసాద్ గారు, మేమంతా కూడా కూర్చొని తర్వాత ఇంకొక సిద్ధాంతి, ఇంకొక నలుగురు సిద్ధాంతులు వేరే, అందరం కలిసి అప్పుడు నిర్ణయం చేసినటువంటి ఏమిటంటే ఎప్పుడు బతుకమ్మలు వచ్చినా అయ్యగాళ్ళని అవసరం లేదు అడగడం, ఎప్పుడు మొదలు పెడతారో అక్కడి నుంచి తొమ్మిది రోజులు చేసుకోండి, దుర్గాష్టమికి సద్దుల బతుకమ్మకు సంబంధం లేదు అని వాళ్ళు చెప్పడం, అదే మేము ఆచరించినాం. ఇక ముందు కూడా మేము అదే ఆచరిస్తాం. తప్పుడు వ్యవహారాన్ని ప్రజలకు పంపించి ఇబ్బంది పడే ఒక మార్గాన్ని ఎవరు కూడా చేయవద్దని అందరికీ విన్నపంతో ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ఈ వీడియోను చూసి మా దంటకు నేను మాత్రం సోమవారం నాడే ఆచరిస్తున్నాను. నాకు అరవై ఐదేళ్ళు వచ్చినాయి. నేను ఇప్పుడు నూట యాభై నూట డెబ్భై సంవత్సరాల వాళ్ళతో సంబంధాలు చూసినటువంటి వాడిని కాబట్టి మీకు అంటే నాకు తొంభై ఐదేళ్ళ వాళ్ళని ఆచరిస్తున్నటువంటి చూసిన, వారు తొంభై ఏళ్ళ వాళ్ళని చూసిన, అంటే తొమ్మిది ఏళ్ళ పద్దెనిమిది నూట ఎనభై సంవత్సరముల నుంచి ఉన్నటువంటి యొక్క చరిత్ర ఉన్నది. కాబట్టి చరిత్రను బ్రేక్ చేయవద్దని మీ అందరికీ విన్నపంతో ఈ వీడియో పెడుతున్నా. అనవసరమైనటువంటి ఆలోచనలకు పోయి ఇబ్బందులు పడకండి. వాళ్ళు పెట్టినటువంటి పెద్దవాళ్ళు పెట్టిన వాటిని చేయడం వల్ల మనకు పిల్ల పాపలతో అష్టైశ్వర్య సంపత్తులతో అందరం సుఖంగా ఉన్నాం. ఇదే సుఖం ఎప్పటికి ఉండాలి. కానీ కొత్త ఆచరిస్తే రేపు ఏమైనా జరగకూడని జరిగితే వాటికి గురి అవుతాం. కాబట్టి అటువంటి ఇబ్బందులకు గురి కావద్దని మీ అందరి కోసమని ఈ వీడియో పెడుతున్నా. జగదంబ శ్రీమాత్రే నమః. మహాదేవ. ఓం దుర్గే స్మృతా హరసి భీతమశేషజంతో స్వస్థై స్మృతాం మతిమతీవ శుభాన్ దదాసి. దారిద్ర్యదుఃఖభయహారిణిగా తదనియా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఇదే విధంగా ఈ జరిగినటువంటి యొక్క ఈ సభ కూడా నాలుగు సంవత్సరాల క్రితం వెయ్యి స్తంభాల దేవాలయం దగ్గర జరిగింది. దాన్ని చూసినటువంటి వాడు గంగు ఉపేంద్ర శర్మ వారు కూడా తొమ్మిది రోజులే చెయ్యాలి, ఇది వెనకటి నుంచి సాంప్రదాయం అని కూడా నిన్న ఒక వారు పెట్టిన వీడియోను కూడా నేను చూడడం జరిగింది. దాన్ని మేము చెప్పిందే వారు చెప్పిండ్రు. దీనిలో ఎవ్వరికీ తేడాలు లేవు. ఎందో కావాలని ఏదో వాళ్ళ యొక్క స్వార్థం కోసమని వీడియోలు పెట్టడం, ఏదో పేరు ప్రతిష్ట కోసం చేసే వీడియోలకు తెరుగుపోయి రేపు మంచి చెడ్డలకు గురి కావద్దని మీకు ముందు సూచన ఇస్తున్న తర్వాత అమ్మవారి నిర్ణయం ఏం చేస్తుందో దానికి మీ యొక్క మనస్సుకు ఏది నచ్చితే అది ఆచరించుకోండి. శ్రీమాత్రే నమః. మహాదేవ.